హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నల్ల పూసల దండ అండి. ఇంక ఇది మొత్తం మనకి ఫినిషింగ్ కాలేదు. ఏంటబ్బా ఇలా ఉంది అనుకున్నారు మీరు. ఫ్రెండ్స్, నేను దీని వెయిట్ ఎంత, దీని లెంత్ ఎంత చెప్పబోయే ముందు నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అలాగే కామెంట్స్లో మీరు అడగచ్చు డౌట్ ఉంటే. నా మొబైల్ నెంబర్ కావాలి అనుకునే వాళ్ళకి నేను డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇవ్వడం జరిగింది. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, మేము మొబైల్ నెంబర్ పెట్టొచ్చు కదా అని చెప్పేసి. సో నేను వాళ్ళ కోసం అని చెప్పేసి నా నేను డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనము దీనికోసం తెలుసుకోబోయే ముందు ఇది వచ్చేసి మనకి మూడు వరుసల నల్లపూసల దండ అండి. మామూలుగా అయితే రెండు వరుసలు పెడతాం కదా మనము. ఇది వచ్చేసి మనకి మూడు వరుసలు పెట్టడం జరిగింది. ఎందుకు అని అంటే మధ్యలో మామూలుగా అయితే అక్కడ ఇక్కడ నల్లపూసలు పెట్టి మధ్యలో చైన్ పెట్టడం జరుగుతుంది కదా. సో వాళ్ళు కస్టమర్స్ ఏమన్నారంటే, వద్దండి మాకు మూడు వరుస నల్లపూసలే పెట్టండి, కొద్దిగా చైన్ కూడా మనకి గట్టిగా ఉంటుంది, ఎక్కువ మన్నిక కూడా ఉంటుందని చెప్పారు. సరే మీ ఇష్టం అమ్మా అని చెప్పాను నేను. ఇవి వచ్చేసి మనకి మేము మేము వీటిని వచ్చేసి బిల్ల పీసులు అంటాము. దీనికి వచ్చేసి మేము నాలుగు పీసులు పెట్టడం జరిగింది కదా. మామూలుగా అయితే ఇవి నాలుగు కాకుండా ఆరు పీసులు పెడతామండి. ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ కూడా రెండు పెట్టడానికి మేము ట్రై చేస్తాము. కానీ మనకి లైట్ వెయిట్లో కాబట్టి ఈ నాలుగు పీసులు మాత్రమే పెట్టడం జరిగింది. ప్లస్ మనకి ఇక్కడ లాకెట్ రావడం జరిగింది. ఈ లాకెట్ వాళ్ళే సెలెక్ట్ చేసుకుందనమాట. ఇక్కడ కింద మనకి కొనలు వచ్చాయి కదా, ఇక్కడ మొత్తం కూడా బ్లాక్ బీడ్స్ మూడు మూడు రావడం జరుగుతుంది. ఇంకా ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఆ పూసలు అల్లడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకి రైస్ షేప్లో వచ్చాయి కదా, ఈ రైస్ షేప్లో వచ్చిన స్టోన్స్ అనమాట ఇవి. మనకి టోటల్ వర్క్ నేను కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను.
దీని టోటల్ లెంత్ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది ఇంచులు అండి. దీని టోటల్ లెంత్ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది ఇంచులు. మామూలుగా అయితే ఇరవై ఆరు ఇంచులే పెడతాము, కానీ వాళ్ళు కొద్దిగా మాకు పొడవు ఎక్కువ కావాలని చెప్పి అడిగారు వాళ్ళు. సో ఇరవై ఎనిమిది ఇంచులు పెట్టాను. దీని వెయిట్ వచ్చేసి మనకి టోటల్గా ఇరవై ఎనిమిది గ్రాములు అండి. చాలా మనకి లైట్ వెయిట్లో ఇరవై ఎనిమిది గ్రాములలో మనకి నల్లపూసల దండ చేయడం జరుగుతుందన్నమాట. మామూలుగా ఈ లాకెట్ ఈ లాకెట్ ఒకటే మనకి టెన్ గ్రామ్స్ దాకా అయ్యే అవకాశం ఉంటుంది, కానీ ఇది లైట్ వెయిట్లో చేయడం జరిగింది అనమాట. మొత్తం డై పీసులు పెట్టి ఈ విధంగా దీన్ని సైజ్ పెంచడం జరిగింది. ఇది కంప్లీట్ అయిన తర్వాత మీకు చాలా బాగా కనిపిస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీరు కామెంట్స్ పెట్టండి. నా నంబర్ మీరు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇచ్చాను, మీకు ఏమైనా డౌట్ డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేసి అడగచ్చు. ఇప్పటికే చాలామంది కాల్స్ చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.